మనం చూడొచ్చు. ఎందుకంటే తిరుపతిలోనే అతను పుట్టి పెరిగాడు. తిరుపతి అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఒక డ్యాన్స్ స్కూల్ కూడా నడిపాడు. ఇక్కడ నుంచి చెన్నైకి వెళ్ళాడు. చెన్నైలో కూడా ఒక టీంని ఏర్పాటు చేశారు. కాకపోతే రాకేష్ మాస్టర్ సంబంధించినటువంటి ఏదైతే శిష్యులంతా కూడా ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆయన కొద్ది రోజులుగా మద్యానికి బానిస అవ్వడం, ఆ ఒక్క కారణంగానే ఆయన అనారోగ్య బారిన పడడం పూర్తిగా ఈ ఒక్క ఆయన మృతికి కూడా కారణంగా చెప్పొచ్చు. సో కంప్లీట్ గా ఆయన కుటుంబ సభ్యులంతా కూడా ఆవేదన మనం చూస్తున్నాం. అంటే ఎలా ఉండేవారమ్మా రాకేష్ మాస్టర్ సంబంధించి మీకేమవుతారు అసలు ఆయన?
నాకు మామయ్య అవుతారు. నేను చిన్న మేనకోడల్ని. చిన్నప్పటి నుంచి చాలా స్ట్రిక్ట్ మామయ్య. ప్రతిరోజు మాట్లాడుతుండేవాడు ఫోన్ చేసి, ఎలా ఉన్నావు జోష్నమ్మ, అమ్మ అనే పిలిచేవాడు. చాలా పద్ధతిగా ఎలా ఉన్నావు, హెల్త్ జాగ్రత్త మామయ్య, మీరు బాగుండండి, మీరు బాగుండాలి, ఏం చాలా బాగున్నారు మామయ్య, స్టేటస్లో చూశాను నేను మీది, చాలా బాగున్నారు మీరు, అలానే ఉండండి మామయ్య అంటే, మీ మామయ్య ఎప్పుడు హీరోనే తల్లి, నీ మామయ్య ఎప్పుడు హీరోనే, హెయిర్ పెంచండి మామయ్య అంటే ఇంకా స్టార్ట్ చేస్తాను మా, స్టార్ట్ చేస్తాను హెయిర్ పెంచేది, ఇంకా హీరో లాగా అవుతాను నేను. 2 డేస్ బ్యాక్ మాట్లాడాం మేము, మా బాబు మేము, వాసుని బాగా చదివిచ్చు, నీకు వాడే దిక్కు, వాడికి నేనున్నాను అని చెప్పేవాడు. వెళ్ళిపోయారు బాబాయ్ ఇప్పుడు. మా బ్రదర్ చనిపోయినప్పుడు కూడా వచ్చారు, బాబాయ్ ఉన్నారు ఇక్కడ. మా బ్రదర్ చనిపోయినప్పుడు అన్నీ ఉండి చూసుకున్నారు. ఇప్పుడు ఆయన లేరు.
అంటే చిన్నప్పటి నుంచి కూడా మిమ్మల్ని ఆయన ఎత్తుకొని పెంచుంటారు కదమ్మా, అప్పుడు మీతో ఎలా ఉండేవారు? చిన్నప్పుడు కూడా ఆయన చాలా చలాకీగా ఉండేవారు కదా, పిల్లలంటే చాలా ఇష్టం అని చెప్పి కూడా చెప్పేవాళ్ళు కదా, ఎలా ఉంటుంది?
మమ్మీ మేమంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. అంటే మేము మా మమ్మీకి 4 మెంబర్స్, నేను, అక్క, మా బ్రదర్, ఇద్దరు బ్రదర్స్. మేము మా పిల్లలు, మమ్మీ వాళ్ళ పిల్లలు అంటేనే ఇష్టం, బాగా మాట్లాడేవారు. ఎత్తుకొని మా ఇంట్లోనే ఎక్కువ స్టే చేసేవాళ్ళు. హైదరాబాద్ నుంచి వస్తాను అక్కయ్య, నాకు దోశ కావాలి, ఎగ్ దోశ కావాలి, మీ ఇంట్లోనే నేను తింటాను జోష్నమ్మ, నీ చేత్తోనే నాకు దోశ పోసి ఇవ్వు. అందరినీ తీసుకొని వచ్చాడు కూడా లాస్ట్ టైం, తీసుకొచ్చి అందరికీ దోశలు, ఎగ్ దోశ అంతా ఇదే నాకు కావాలి, కారం దోశ, ఎగ్ దోశ ఇదే తల్లి, ఇంకేం వద్దు, నీ చేత్తో తింటే చాలు నాకు, ఇదేం మాట్లాడే. చాలా ప్రేమగా ఉండేవారు. ఫస్ట్ నుంచి తిట్టు కూడా, డ్యాన్స్ క్లాస్కి టయానికి రాకపోతే కర్ర పెట్టుకొని ఉండేవాడు, పడేది దెబ్బలు మాకు. అంటే టైం వరకే, తర్వాత బాగుంటాడు, బాగా ప్రేమగా ఉండేది. కొంచెం భయము ఆయన అంటే కూడా, చాలా భయపడేవాళ్ళం మేము. తర్వాత బాగా ఉండేది. హైదరాబాద్కి వెళ్ళిపోయాడు ఆయన. మళ్ళీ మేము వెళ్ళాము, బాగా షూటింగ్స్ అంతా తీసుకెళ్ళేది, అందరినీ చూపించేది, బాగా చేశారు మామయ్య. మళ్ళీ వచ్చేసాము, ఇంకా ఏం లేదు.
అలాగా ఉండింది. మళ్ళీ మేము వెళ్ళలే, చాలా దూరం ఎవరు మ్యారేజ్లు అయిపోయి మళ్ళీ మా మ్యారేజ్కి వచ్చారు. ఆ మ్యారేజ్ ఫొటోస్ ఇవి. ఇక్కడ ఉన్నారు మామయ్య, మామయ్య ఫ్యామిలీ, మామయ్య కొడుకు చరణు, లక్ష్మక్క, రిషిక వాళ్ళ పాప అన్నమాట. మా మ్యారేజ్కే వచ్చారు మామయ్య. అప్పుడు ఉన్నారు, చాలా చలాకీగా మాట్లాడుతూ దగ్గరుండి అన్ని పనులు చేయడము అన్ని చూసుకున్నారు మామయ్య. మళ్ళీ మాకు కొన్ని ఇబ్బందులు వచ్చాయి మా మ్యారేజ్ తర్వాత, అప్పుడు వచ్చారు రావడము. మళ్ళీ అమ్మమ్మ చనిపోయినాక వచ్చారు. తర్వాత ఇంక లేదు, మళ్ళీ 2021లో వచ్చారు. వచ్చి ఇక్కడ చూసుకొని వెళ్ళారు మామయ్య. తర్వాత రాలేదు. వస్తాను అని చెప్పారు ఫోన్ చేసినప్పుడు. వస్తానమ్మా, నేను వాసుని చూడాలి, నిన్ను చూడాలి, అక్కలందరినీ కలిసి మాట్లాడి వాళ్ళు మా ఫ్యామిలీ ఫోటో ఉండాలి లాస్ట్లో అని చెప్పారు అంతే.
అంటే ఆరోగ్యంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు మీతో ఏమన్నా చెప్పారా? అంటే ఆఖరిసారి చూడాలనేసి అంటున్నారు కదా, ఆయన ఇటీవల కొంత మద్యం ఎక్కువ సేవిస్తున్నాడు కాబట్టి కొంత హెల్త్ కూడా ఇష్యూస్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఏమన్నా నాకు ఇటువంటి ఇబ్బంది కలుగుతోందమ్మా ఒకసారి చూడాలనేసి చెప్తున్నారు కదా, ఎప్పుడు ఫోన్ చేస్తారు లాస్ట్?
మాకు మా అత్తమ్మ ఫోన్ చేసింది, వాళ్ళ వైఫ్ ఫోన్ చేసి ఇట్లా హెల్త్ బాగోలేదు, సీరియస్గా ఉంది, వచ్చి చూడండి అని చెప్పారు. ఇంకా మళ్ళీ 5కి చేసి చెప్పారు వేరే వాళ్ళు ఇట్లా చనిపోయారు అని. లోపల ఇంకా మేము తయారైపోయాం వెళ్ళాలి త్వరగా అనేసి. అంటే అంతకుముందు ఎక్కువ మామయ్య మందు తీసుకునేవాడు, అది తెలుసు మాకు. ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా వీడియో కాల్ చేస్తాడు ఎప్పుడు. మాట్లాడిన వెంటనే నేను మిమ్మల్ని చూడాలమ్మా అక్కయ్య, నేను నిన్ను చూడాలి అనేసి ఫోన్ చేసి, అమ్మా నేను తాగుతున్నాను క్షమించు ఏమనుకోవద్దు అనేసి. సరే అంకుల్, అలాగే మీరేం అనుకోవద్దండి అంకుల్, డ్రింక్ చేయొద్దండి, హెల్త్ చూసుకోండి, మీకు సిజరింగ్ అయింది కదా, హెల్త్ చూసుకోండి, పిల్లలు ఉండేది మీరు ఇంకా వాళ్ళు చిన్న పిల్లలే, వాళ్ళు చూడాలి అనే. ఏముందిలే, అందరూ కరోనాకు చాలా మంది పోయారు కదా, ఏముంది, ఉన్నంత వరకు మన జీవితం ఇప్పుడు కాదు, ఎప్పుడు వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేవారు. బాగా మాట్లాడతారు మామయ్య, మా బాబుతో కానీ తాతయ్య అనేసి బాగా మాట్లాడతారు.
అంటే ఆయన సొంత వైఫ్ కూతుర్ని కొంత నెగ్లెక్ట్ చేశారని చెప్పి కూడా తెలుస్తుంది.
నీకే
ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అసలు ఆయన?
వీటి గురించి నాకు తెలీదు, మనకి తెలీదు దాని గురించి అయితే. దాని గురించి నేనేం మాట్లాడము, మేము చిన్నపిల్లలం కదా, మేమేం ఆయన ముందర మాట్లాడము. మామయ్య ఫోన్ చేస్తే మేము చేస్తా అంటాము, అప్పుడు మాట్లాడుతా అంటాం. అంకుల్ పిల్లలు ఎలా ఉన్నారు అంటే బాగున్నారమ్మా, రిష్కమ్మ కూడా వస్తుంది ఇంటికి, చరణ్ అయితే రాడు అని చెప్పేవాడు మామయ్య. బాగుండండి అంకుల్ వాళ్ళతో అనేసి చెప్పేవాళ్ళం అంతే. ఇంకంతకు మించి మేమేం మాట్లాడము. కోవిడ్ టైంలోనే తెలిసింది మాకు ఆయనకి సిజరింగ్ అయింది అనేసి. అంతకు ముందు తెలియదు మనకి, ఫోన్ చేయలేదు మామయ్య, చాలా దూరం అయిపోయాడు అంతే. దానికి మించి మనకి తెలీదు ఆయన ఎందుకు దూరం అయ్యాడో.
పాప అంటే చాలా ఇష్టం. మా అమ్మ మా అమ్మ అనేసి తను అడిగిందల్లా నేను ఇలా చేశాను, అమ్మ ఇది అడిగింది, నన్ను ఫోన్ అడిగింది, నేను తీసిచ్చాను, రిషికాకి సైకిల్ అడిగింది, మళ్ళీ సైకిల్ తీసియాలి, బైక్ అడిగిందమ్మా అంటే తీసివ్వండి అంకుల్, మీ కూతురు కదా, ఒకే ఒక కూతురు, బాగా చూసుకోండి, వాళ్ళకి ఎవరున్నారు అని మేము చెప్పేవాళ్ళము. అలా అంతవరకే మాట్లాడేది. రన్
అంటే ఆయన కొరియోగ్రఫీ చేసేటప్పుడు షూటింగ్ లో ఎప్పుడైనా మీరు వెళ్ళేవారా? మీతో అక్కడ తీసుకెళ్లేవారా? ఎలా ఉంటుంది అప్పుడు అసలు ఆయన రిలేషన్?
బాగుంటుంది, బాగా స్ట్రిక్ట్గా ఎంతవరకు అంటే పద్ధతిగా అంతవరకు ఉంటారు ఆయన. తర్వాత ఏదన్నా ఉంటే మీరు వెళ్ళిపోండి, మీరు రాకూడదు అని చెప్పేవారు. ఇక్కడ కూడా తిరుపతిలో ఉండేటప్పుడు కూడా అదే చెప్పేది. ఒక 10 మంది బాయ్స్ ఉన్నారంటే రాకూడదు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడేం పని మీకు, చాలా స్ట్రిక్ట్గా ఉండేది. మళ్ళీ వాళ్ళు ఎవరు లేకపోతే మళ్ళీ బాగా ఎంజాయ్గా బాగుండేది. అట్లా ఉండేవాళ్ళు, చాలా బాగా ఉండేది మామయ్య. మామయ్యకి ముందు ఇక్కడ పేరు పెట్టింది అమ్మమ్మ తాతయ్య వాళ్ళు రామారావు అని పెట్టేది. అమ్మమ్మకి తాతయ్యకి ఎన్టీ రామ అందుకనేసి రావారు. ఆ మా అక్కడ హైదరాబాద్కి వెళ్ళిపోయారు, రాకేష్ అని పెట్టేసుకు ఇంకా అలానే అయిపోయింది మామయ్య పేరు.
అంటే తిరుపతికి వస్తుంటారు, మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆయన కలుస్తుంటారు, ఆయన ఇంటికి వెళ్ళేవారా? ఆయన ఇప్పుడు ఏదో ఒక ఆశ్రమంలో ఉన్నట్టయితే తెలుస్తుంది కదా, అక్కడికి.